Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు జొన్న పిండితో అప్పటికప్పుడు హెల్తీగా ఇలా స్వీట్ చేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. చాలా హెల్తీ అయిన రెసిపీ కూడాను, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. మరి ఈ జొన్న పిండితో ప్రిపేర్ చేసుకునే ఈ హెల్తీ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి తెల్ల జొన్న పిండి అండి, మీకు సేమ్ ఇదే పచ్చ జొన్న పిండి కూడా ఉంటుంది. నేనైతే తెల్ల జొన్న పిండిని తీసుకుంటున్నానండి. వన్ అండ్ హాఫ్ కప్ వరకు తెల్ల జొన్న పిండిని తీసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే పచ్చ జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ అండి, చిటికెడు సాల్ట్ వేసుకుంటే స్వీట్లోకి చాలా బాగుంటుంది. తర్వాత మంచి కలర్ కోసం కొంచెం పసుపు అండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఇవన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి స్పూన్తో కలిపేసుకున్నానండి. ఇప్పుడు మనం వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని లూజ్ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు కలుపుకోవాలండి. వాటర్ అనేవి మొత్తం ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుందండి. ఒకేసారి ఎక్కువ వేస్తే మళ్ళీ పిండి వేయాల్సి వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి మనం వన్ అండ్ హాఫ్ కప్ వరకు జొన్న పిండిని అయితే తీసుకున్నాం కదండి, అంతే క్వాంటిటీలో వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకున్నాను. తర్వాత వన్ కప్ వరకు వాటర్ వేసుకున్నానండి. బెల్లంతో చేస్తున్నానండి, మీరు కావాలంటే షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లంతో అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇక్కడ ఎటువంటి పాకం రావాల్సిన పని లేదండి. ఇలా మనకి బెల్లం మరుగుతూ ఉన్నప్పుడు దాంట్లోకి కొంచెం యాలకుల పొడి వేసుకున్నానండి. యాలకుల పొడి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా మరిగిన తర్వాత నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనలేనండి. నేను వీడియోలో మంచిగా కనిపిస్తుందని చెప్పి వేసానండి, లేదంటే వెయ్యను. ఇప్పుడు ఈ జొన్నపిండిలో అక్కడక్కడ చిన్న చిన్న ఉండలు ఉన్నాయి కదండి, ఆ ఉండలు అనేవి ఎక్కడా కూడా లేకుండా మనం గరిటతో బాగా స్మాష్ చేసుకుంటూ వాటిని నలిపేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నానండి. డీప్ ఫ్రై అంటే మరీ ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదండి, తక్కువ ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై చేసుకున్నా సరిపోతుందండి. ఇక్కడ ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత చూడండి, గరిటెతో మనం ఆ చిన్న చిన్న పూరీలు వేసుకునేటప్పుడు గరిటెని వేలు పెట్టి మనం క్లీన్ చేసుకోవాలండి. లేదంటే చూడండి, నేను క్లీన్ చేసినా కూడా రెండు అయితే ఎలా వచ్చినాయో అలా ఆయిల్ మొత్తం పడిపోతాయండి, అసలు బాగోదు.
మనకి ఎక్కువ పిండి అనేది వేస్ట్ అయిపోతుందండి. అందుకోసం వేళ్ళతో క్లీన్ చేసుకొని తీసుకున్నట్టు వేసుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. అవి ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. జొన్న పిండి, బెల్లం అన్నీ కూడా మనం హెల్దీ అయిన ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోయినాయండి టూ సైడ్స్ కూడా. ఇప్పుడు వాటిని తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ ఇదే విధంగా నేను మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. వేలు పెట్టడం ఇబ్బందిగా ఉందంటే చూడండి, ఇక్కడ నేను సెకండ్ టైము గరిటెని ఆ గిన్నెకి రాసి తీస్తున్నాను. అలా అయినా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఇదే విధంగా నేను మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్లో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న జొన్నపిండి పూరీలు ఉన్నాయి కదండి, చిన్న చిన్న పూరీలు, ఆ పూరీలని మనం ఈ బెల్లం సిరప్లో అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం తడిచే విధంగా తడుపుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. రెండు నిమిషాలు మాత్రం సరిపోతుందండి. ఇంకా ఎక్కువసేపు ఉంచారనుకోండి మనకి మెత్తగా అయిపోతాయండి. బెల్లం పాకంలో పీల్చేసుకొని రెండు నిమిషాలు అయితే తీయ తీయగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయండి, సరిపోతుంది. మరీ ఎక్కువ టైం అయితే ఉంచకండి, మరీ బాగా పీల్చేసుకొని అసలు టేస్ట్ బాగోదు. ఈ విధంగా ఉంటే పిల్లలు తినచ్చు, ముసలి వాళ్ళు కూడా తినచ్చండి, అంత బాగుంటుంది. ఈ స్వీట్ అయితే నాలుగు నుంచి ఐదు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి, ఇంకంతకన్నా ఎక్కువ అయితే ఉండదు. ఇప్పుడు వాటిని తీసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి నేను. చాలా ఈజీగా ఉంది కదండి. కేవలం మనకి బెల్లం ఇంకా జొన్న పిండి, డీప్ ఫ్రైకి ఆయిల్ ఉంటే సరిపోతుందండి. ఈ స్వీట్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ జొన్న పిండి స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్స్లో అడగండి, నేను ఖచ్చితంగా చేసి పెడతాను. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much for watching my channel friends. And అలానే ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి ప్లీజ్ అండి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే.